మీ ఆలోచనలపైనే మీ భవిష్యత్తు నిర్ణయించబడి ఉంటుందని మనం ఇదివరకే ఎన్నో వీడియోలో తెలుసుకున్నాం. మనం ఆలోచించే ప్రతిదీ సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి అది యూనివర్స్లోకి పంపించబడుతుంది అనే విషయం మనకు ఆల్రెడీ తెలుసు. ఈ సబ్కాన్షియస్ మైండ్ పవర్ మనం ఆలోచించేది మన సరౌండింగ్లో మన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీరు సక్సెస్ అవుతారా లేదా, మీరు ఈ పని చేయగలరా లేదా, మీరు ఈ పని చేయగలరు లేదంటే పని చేయలేరు, ఇలాంటి మాటలు అనేవి మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి సెల్ఫ్ ఇమేజ్ని డిస్టర్బ్ చేస్తూ సెల్ఫ్ ఇమేజ్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అది పాజిటివ్ వైపు అయితే పాజిటివ్గాను, నెగిటివ్ వైపు అయితే నెగిటివ్గాను ఎలా తీసుకువెళుతుంది అనే దానిపైనే ఇప్పుడు ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా మనీ మంత్ర గురించి ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్లోని కొన్ని మెథడ్స్ ఉపయోగించి భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలి, అందమైన జీవితాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే విషయం గురించి ట్రైనింగ్ కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి రీచ్ అవ్వచ్చు. Thank you universe. మనలో అందరికీ మన మీద మనకి ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఏ పని ఎలా చేస్తాను, సరిగ్గా చేస్తానా, కాన్ఫిడెంట్గా చేస్తానా, చేస్తున్న పని సక్సెస్ఫుల్గా చేయగలనా అనే ఆలోచన అనేది ఉంటుంది. దీనినే సైంటిఫిక్గా సెల్ఫ్ ఇమేజ్ అని అంటారు. ఈ సెల్ఫ్ ఇమేజ్ అనేది ఎలా బిల్డ్ అవుతుంది అంటే పాత అనుభవాల మీద, ఇంకా గతంలో జరిగిన గెలుపు ఓటముల మీద ఈ సెల్ఫ్ ఇమేజ్ అనేది బిల్డ్ అవుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఫెయిల్యూర్ అని ఫీల్ అవుతాను, మీరు ఫెయిల్ అవుతాను అని ఫీల్ అవుతున్నారు అంటే మీరు కంపల్సరీగా ఫెయిల్ అవుతారు. అలాగే మీరు సక్సెస్ అవుతాను అని ఫీల్ అవుతే మాత్రం మీరు సక్సెస్ అవ్వే మార్గం మాత్రం పర్సంటేజ్ మాత్రం ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మీరు ఎలా ఆలోచిస్తే దాని యొక్క ఇంపాక్ట్ అనేది మీలో ఉంటుంది. మీ సెల్ఫ్ ఇమేజ్ అనేది మీరే బిల్డ్ చేసుకోవచ్చు. మీ సెల్ఫ్ ఇమేజ్ అనేది మీరే నాశనం కూడా చేసుకోవచ్చు. మీ సెల్ఫ్ ఇమేజ్ని మీరు కనుక బిల్డ్ చేసుకుందామని అనుకుంటే కనుక మీరు ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే లవ్ your self first. మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రేమించుకోండి, తర్వాతంతా తర్వాత జరిగేదంతా సెకండరీ. మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రేమించుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ సెల్ఫ్ ఇమేజ్ అనేది ఎలా క్రియేట్ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయిని వీడు సరిగ్గా చదవడు, వీడు ఎందుకు పనికిరాడు, వీడు అసలు అనవసరం, పండితపుత్ర పరమసుంట, ఇలాంటి అన్నీ వీడికంటే సరే వీడ అన్నయ్య బాగా చదువుతాడు అనేసి కనుక అంటున్నారు అంటే, ఆ అబ్బాయి నిజంగా చదవాలి, నేను కూడా పాస్ అవ్వగలను, నేను కూడా బాగా ఇంప్రూవ్ అవ్వగలను అనే ఆలోచనే లేకుండా తన జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇలాంటి మాటలు కనుక ఏదైనా పిల్లవాడిని కనుక అంటున్నట్లయితే ఆ మాటల యొక్క ఇంపాక్ట్ అనేది ఆ అబ్బాయిలో నాటుకుపోయి నేను కూడా బాగా చదవగలను, నేను కూడా గొప్ప పనులు చేయగలను అనే విషయాన్ని అస్సలు నమ్మడు. ఇలాంటి మాటలే వింటూ వింటూ తన పెద్దవాడైపోతాడు. వేరే వాళ్ళ మాటలని తన సెల్ఫ్ ఇమేజ్గా క్రియేట్ చేసుకుంటాడు. మీరు గనక ఇలాంటి నెగిటివ్ సెల్ఫ్ ఇమేజ్ అనే దాని నుంచి అధిగమించి ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అంటే ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. జనరల్గా చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఈ పని నేను చేయలేను, ఈ పని నా వల్ల కాదు అని వాళ్ళకు వాళ్ళే ఒక సెల్ఫ్ ఇమేజ్ నెగిటివ్ ఫీలింగ్స్ తోటి, నెగిటివ్ థాట్స్ తోటి ఉండిపోతారు. అలాంటప్పుడు నిజంగా ఆ పనిని వాళ్ళు చేయకుండానే అవుతారు. ఇలాంటి సందర్భాలలో వారు ఆ నెగిటివ్ సెల్ఫ్ ఇమేజ్ నుంచి బయటకు వచ్చి నేను ఈ పని చేయగలను, నేను ఏదైనా సాధించగలను అని గనక ఎవరి ద్వారానైనా సరే, ఒక మెంటర్ ద్వారా అవ్వచ్చు, ఇంకెవరి ద్వారా అవ్వచ్చు, వాళ్ళ గనక వాళ్ళలో వాళ్ళకి ఒక ఓన్ పాజిటివ్ సెల్ఫ్ ఇమేజ్ని కనుక పెంచుకోగలిగితే వాళ్ళు ఏదైనా సాధించగలరు. మీలో చాలామంది తారే జమీన్ పర్ మూవీ చూసే ఉంటారు. అందులో ఒక చిన్న పిల్లాడు తనలో తాను ఒక చిన్న సెల్ఫ్ ఇమేజ్, ఏమీ పని చేయలేను, నా వల్ల ఏమీ కాదు అన్నట్టు ఏదో చాలా డల్గా ఉంటా ఉంటాడు. అప్పుడు ఒక టీచర్ ఇచ్చిన మోటివేషన్ వల్ల ఆ అబ్బాయి ఏ విధంగా ముందుకు సక్సెస్ అవుతాడు అనేది మనం చూసాం. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మూవీ చాలామంది చూసే ఉంటారు. ఇలాగే సెల్ఫ్ ఇమేజ్ని పాజిటివ్గా మార్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది తనకు తానైనా మార్చుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఒక టీచర్ అవ్వచ్చు, ఎవరి ద్వారానైనా మార్చుకుంటే వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇక్కడ ఏదైతే మీరు సెల్ఫ్ ఇమేజ్కి నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని ఏదైతే అనుకుంటున్నారో అదే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి సబ్కాన్షియస్ మైండ్ కూడా అదే నమ్మి మీ పనులను అవ్వకుండా మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచకుండా అట్లాగే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఎప్పుడైతే నేను అన్నీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను అని గనక సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయగలిగితే మీరు అనుకున్నది అన్ని రకాలుగా సాధించగలుగుతారు. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ యొక్క పవర్ అది. ఈ సబ్కాన్షియస్ మైండ్ మీద చాలా వీడియోలు చూసే ఉంటారు. ఇంకా నేను కూడా చాలా వీడియోలు చేశాను. ఎందుకు ఈ సబ్కాన్షియస్ మైండ్ మీద ఇన్ని వీడియోలు వస్తున్నాయంటే ఈ సబ్కాన్షియస్ మైండే మన భవిష్యత్తుని, మన జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదైతే రిజిస్టర్ చేస్తామో మనకు తెలియకుండా చేసే ఆలోచనలన్నీ కూడా ఈ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతాయి. చాలామంది చాలా వరకు కొన్ని నెగటివ్ మాటలు, నెగటివ్ ఆలోచనలు పదే పదే వేరే వాళ్ళ ద్వారా కానీ, లేదంటే వాళ్ళకు వాళ్ళే ఆలోచించడం ద్వారా కానీ పదే పదే ఆలోచిస్తూ వింటూ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి ఒక హిప్నటైజ్కి గురయ్యి వాళ్ళలో వాళ్ళే ఈ సబ్కాన్షియస్ మైండ్కి ఈ నెగిటివ్ ఆలోచనలు పంపించడం ద్వారా ఆ నెగిటివ్ ఆలోచనల యొక్క ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళ భవిష్యత్తులో ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆపేస్తూ ఉంటుంది. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యే ప్రతిదీ కూడా అది ఎట్లా పంపిస్తున్నామని కాకుండా ఏమి పంపిస్తున్నాము అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిన దాని మీదే లైఫ్ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అని మనం గట్టిగా నమ్మాలి. అది నిజం. మన సబ్కాన్షియస్ మైండ్ ఎంత పవర్ఫుల్ అంటే మనం ఏది బలంగా నమ్ముతామో ఆ నమ్మకాలే నిజమవుతాయి. మనం నమ్మినదే నిజమవుతుంది సబ్కాన్షియస్ మైండ్ నమ్మడం వల్ల. ఒకసారి ఒక హిప్నటైజ్ చేసే వ్యక్తి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని నువ్వు నీ కాళ్ళన్నీ కూడా భూమిలో పాతుకుపోయాయి అని హిప్నటైజ్ చేయడం వల్ల ఆ ఫుట్బాల్ ప్లేయర్ అనేది నిజంగా కూడా ఆ హిప్నటైజ్కి గురయ్యి అస్సలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతాడు. అలాగే ఒక వెయిట్ లిఫ్టర్ ఒక వెయిట్ లిఫ్టర్ మంచి ఛాంపియన్ని నువ్వు అస్సలు ఇక్కడ ఉన్న ఒక పెన్సిల్ని కూడా లిఫ్ట్ చేయలేవు అని హిప్నటైజ్ చేయడం వల్ల ఆ వెయిట్ లిఫ్టర్ కూడా ఒక పెన్సిల్ ముక్కను కూడా పెన్సిల్ను కూడా పైకి లేపలేకపోతాడు. ఇలాగ హిప్నటైజ్ చేసి మనుషుల యొక్క సబ్కాన్షియస్ మైండ్లోకి అవే పంపించడం వల్ల వాళ్ళు వాళ్ళలో ఉన్న శక్తిని కోల్పోయినట్టు ఫీల్ అయ్యి వాళ్ళు ఆ హిప్నటైజ్కి గురవుతారు.
ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళలో ఉన్న శక్తి పోలేదు, కానీ వాళ్ళు ఆ హిప్నటైజ్ గురయ్యి వాళ్ళు సబ్కాన్షియస్ మైండ్కి ఆ ఆలోచనలు పంపించడం ద్వారా వాళ్ళ శక్తి కోల్పోయారు. అలాగే హిప్నటైజ్ ద్వారా పాజిటివ్గా కూడా సబ్కాన్షియస్ మైండ్కి పంపిస్తే బలం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా మంచి బలవంతులుగా మారుతారు, జీవితంలో ఎంతో ముందుకు వెళ్తారు. అందుకే మనకి కావలసిన విధంగా మన నమ్మకాలని పదే పదే పాజిటివ్గా ఆలోచిస్తూ సబ్కాన్షియస్ మైండ్కి పంపిస్తూ మన ఆలోచనల్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా మనం అనుకున్నది సాధించవచ్చు. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్కి చాలా చాలా పవర్ ఉంది. కాబట్టి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, మంచి ఆలోచనలే సబ్కాన్షియస్ మైండ్కి పంపించండి. మీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకుంటూ అనుకున్నది సాధించడానికి మీరు ఎల్లప్పుడూ మంచి ఆలోచనలే చేయండి. అన్నీ మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు పదే పదే ఆలోచించడం ద్వారా సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి మీరు అనుకున్నది మీరు సాధించగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.